Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిషి కోసం సింధుని ఇంటికి తీసుకొచ్చిన యష్, పిల్లలతో కలిసి ఒకే ఇంట్లో ఉండబోతున్న సింధు యష్. అసలు ఏం జరిగింది? యష్ సింధుని ఇంటికి తీసుకురావడం ఏంటి? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఇన్ని రోజులు రిషి శశిలు ఎవరి దగ్గర ఉంటారా అని అందరూ కూడా ఎంతో ఆసక్తిగా చూశారు. అయితే ఈ రోజు జరిగిన ఎపిసోడ్లో పిల్లలు యష్ దగ్గరే ఉండడానికి ఇష్టపడుతున్నారు అని జడ్జి గారు పిల్లల్ని యష్ వాళ్ళకి అప్పగిస్తారు. దాంతో సింధు చాలా బాధపడుతుంది. వర్షంలో నిలబడి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి దమయంతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పిల్లల్ని అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటే సింధు వాళ్ళని చూసి చాలా ఏడుస్తూ ఉంటుంది. శశికి ముందు నుండి సింధు అంటే ఇష్టం ఉండదు కాబట్టి శశి సింధుని అంతలా పట్టించుకోదు. కానీ రిషికి మాత్రం తన తల్లి సింధు అంటే చాలా ప్రేమ ఉండేది. తన తల్లి వర్షంలో తమ కోసం అంతలా ఏడుస్తూ ఉండడాన్ని చూసి రిషి తట్టుకోలేకపోతాడు. ఇక వెంటనే దమయంతి చెయ్యి వదిలించుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి సింధుని హగ్ చేసుకొని, అమ్మా నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, నీతోనే ఉంటాను అని ఏడుస్తూ ఉంటాడు. అది చూసి దమయంతి యష్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దమయంతి సింధు దగ్గరికి వెళ్ళి రిషిని లాక్కొస్తూ ఉంటుంది. కానీ రిషి మాత్రం నేను రాను, నేను అమ్మతోనే ఉంటాను అని చెప్తూ ఉంటాడు. అప్పుడే దమయంతి రిషిని కొట్టైనా తీసుకెళ్ళాలి అని లాక్కెళ్తూ ఉంటే ఇంతలోనే జడ్జి గారు అక్కడికి వస్తారు. చూడండి, పిల్లలు ఎవరి దగ్గర ఉండడానికి ఇష్టపడతారో వాళ్ళ దగ్గరే ఉండాలి. అందుకే ఆ అబ్బాయి తన తల్లి దగ్గర ఉండాలి అనుకుంటున్నాడు, తనని తన కన్న తల్లి దగ్గరే ఉండనివ్వండి అని జడ్జి గారు చెప్పగానే దమయంతి యష్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దమయంతి చాలా దౌర్జన్యంగా రిషిని తీసుకెళ్ళాలి అనుకుంటే జడ్జి గారు మీరు ఇంకొక మాట మాట్లాడితే జైల్లో ఉండాల్సి వస్తుంది అని బెదిరియడంతో ఇక దమయంతి కూడా ఏం చేయలేక శశిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సింధు తనకి తన కొడుకైనా దక్కాడు అని చాలా సంతోషంగా రిషిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత శశి రిషి గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. యష్, దమయంతి ఇంట్లో వాళ్ళంతా కూడా రిషి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. అప్పుడే శశి యష్ దగ్గరికి వెళ్ళి, నాన్న ఎలా ఉండాలి నాన్న రిషి లేకుండా? చిన్నప్పటి నుండి నేను రిషి కలిసే ఉన్నాం, కానీ ఇప్పుడు నీ వల్ల అమ్మ వల్ల మేమిద్దరం విడిపోయాం అని యష్ శశి చెప్పేసరికి యష్ చాలా బాధపడతాడు. ఇక శశిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇంతలోనే దమయంతి కూడా, లేదురా యష్, రిషి లేకుండా ఇల్లంతా ఎలాగో ఉంది, వాళ్ళేంది మేము ఉండలేకపోతున్నాం, ఎలాగైనా ఆ సింధుని కొట్టైనా సరే మన రిషిని మనం తీసుకొచ్చుకుందాం అని దమయంతి అంటుంది. అప్పుడే చంద్రం, ఏం మాట్లాడుతున్నావు దాము, జడ్జి గారు చెప్పారు కదా పిల్లలు ఎవరి దగ్గరే ఉండడానికి ఇష్టపడతారో వాళ్ళ దగ్గరే ఉండాలి అని. రిషి తన తల్లి దగ్గర ఉండాలి అనుకుంటున్నాడు, అక్కడే ఉండనివ్వు అని చంద్రం అంటాడు. అప్పుడే దమయంతి, ఎలా చంద్ర, రిషి లేకుండా ఎలా ఉండగలం, నువ్వు ఉండగలవా అని అంటుంది. అప్పుడు చంద్రం, ఉండలేను దాము, దీనికి ఒకే ఒక్క పరిష్కారం ఉంది, అది మీరు చేయగలరా అని అంటాడు. అప్పుడు దమయంతి, ఏంటి చంద్ర ఏం చేయాలి, రిషి మన ఇంటికి వస్తాడు అంటే ఏం చేయడానికైనా మేమంతా సిద్ధంగా ఉన్నాం అని దమయంతి అంటుంది. అప్పుడే యష్ కూడా, ఏంటి నాన్న ఏం చేస్తే నా కొడుకు నా దగ్గరికి వస్తాడు అని అంటాడు. అప్పుడు చంద్రం, నువ్వు సింధుని ఈ ఇంటికి తీసుకురావాలి, అప్పుడే నీ పిల్లలిద్దరూ కలిసి ఉంటారు, నీ కొడుకు కూడా నీ దగ్గరే ఉంటాడు అని చంద్రం చెప్పగానే దమయంతి యష్ ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే దమయంతి, ఏంటి చంద్ర ఏం మాట్లాడుతున్నావు, ఆ దరిద్రాన్ని మళ్ళీ ఇంటికి తీసుకురమ్మని చెప్తావేంటి అని అంటాడు. అప్పుడు చంద్రం, తప్పదు దాము, రిషి మనకు కావాలి అంటే సింధు కూడా మనతో పాటే మన ఇంట్లో కలిసి ఉండాలి, అప్పుడే రిషి మన దగ్గర ఉంటాడు అని చంద్రం చెప్పగానే ఇక దమయంతి, అది కాదు చంద్ర అని మాట్లాడుతూ ఉంటే యష్ మాత్రం, అమ్మ నాన్న చెప్పింది కరెక్టే, సింధు మన ఇంట్లో ఉంటేనే నా కన్న కొడుకు నా కళ్ళెదురుగా ఉంటాడు, నేను ఇప్పుడే వెళ్ళి సింధుని తీసుకొస్తాను అని యష్ అంటాడు. అప్పుడు దమయంతి, ఏం మాట్లాడుతున్నావు రా అసలు అని అంటే అప్పుడు యష్, తప్పదమ్మా, నా కొడుకు కోసం నేను ఏదైనా భరిస్తాను, ఆ సింధు అంటే నాకు ఇష్టం లేకపోయినా తనని ఈ ఇంట్లో ఉండనిస్తాను అని యష్ చెప్పి ఇక సింధుని తీసుకురావడానికి బయలుదేరుతారు. ఇక యష్ అలా మాట్లాడడం చూసి చంద్రం శశి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక దమయంతి, కన్యాకుమారి, సంధ్య మాత్రం షాక్లో ఉండిపోతారు. మరి చూద్దాం యష్ వెళ్ళిన తర్వాత సింధు యష్ మాటలు విని ఇంటికి రావడానికి ఒప్పుకుంటుందా లేదో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.